Welcome to news eight. నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించి ముస్లింల విద్యా అభివృద్ధికి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి కృషి చేస్తే జగన్మోహన్ రెడ్డి మరో నాలుగు అడుగులు ముందుకేసి ముస్లింల సమగ్ర అభివృద్ధికి కృషి చేశారని కార్పొరేటర్ రహమతుల్లా కొనియాడారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ చట్టంపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసి ముస్లింల పట్ల ఉన్న అభిమానాన్ని చాటుకున్నారన్నారు. కూటమి ప్రభుత్వం దేశంలో రాష్ట్రంలో విద్వేష బీజాల్ని నాటుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం చెప్పిన సూపర్ సిక్స్ పథకాల్లో ఒక్క పథకం అయినా అమలు చేశారా అని రహమతుల్లా ఆవేదన వ్యక్తం చేశారు. రాజ్యాంగం కల్పించిన తమ మత స్వేచ్ఛను తమకు కల్పించాలని కోరారు.
వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఈరోజు మద్దతు తెలిపిన టీడీపీ, అలాగే జనసేన, ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ఏది ఉందో అది ముస్లిమ్స్లకు గొంతు కోసేలా ప్రవర్తించినారు వాళ్ళు. అదేవిధంగా ఈ నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, మన జనసేన పార్టీ అయితేనేమి, అందరూ మాకి ద్రోహం చేసినారంటే ఆంధ్రప్రదేశ్లో వీళ్ళే తప్ప మా మసీదులు అయితేనేమి, మా మద్రాసాలు, అలాగే మా శ్మశాన వాటికల మీద వీళ్ళకి ఏం హక్కు ఉందని ఈరోజు వీళ్ళు ఓటు వేశారని మేము ఈ సభాముఖంగా చెప్తున్నాము. దానికి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సుప్రీంకోర్టుకు వెళ్ళి దీని గురించి కొట్లాడడానికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో మైనార్టీలు రుణపడి ఉన్నారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడైనా కానీ ఏ ఏ సమస్య వచ్చినా కూడా, ఇంతకుముందు కూడా ఎన్ఆర్సీ, సిఏ అవి వచ్చినప్పుడు కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా దీని గురించి పోరాడినాం. వీళ్ళు మన అనంత వెంకటరామరెడ్డి గారికి అయితేనేమి మేము నోటీసులు ఇచ్చినాం, సార్ ఇది తప్పు జరుగుతుంది ఇక్కడ, దీని గురించి కొట్లాడండి, మీరు అసెంబ్లీలో చెప్పండి, పార్లమెంట్లో వాళ్ళకి ఎంపీలకి చెప్పండి అని చెప్పాం మేము. అదే ఈరోజు టీడీపీ నాయకులు ఉన్నారు, వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా బయటికి రాకోకుండా దీని గురించి చర్చించకుండా ఈరోజు ముసుగు దొంగలాటలు ఆడుతున్నారు వీళ్ళు. అలాగే సూపర్ సిక్స్ చెప్పారు, దాంట్లో సూపర్ సిక్స్ ఒక్కటి కూడా అమలు చేయడం లేదు. విద్యార్థులు అయితేనేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రతి ఒక్కరూ మోసపోయినారు ఈరోజు, ప్రతి ఒక్కరు మోసపోయినారు. అదేవిధంగా ఒక్క పథకాలు రావడం లేదు, ఉచిత నీళ్లు కుళాయిలు ఇస్తామన్నారు, ప్రతి వార్డులో చూస్తే కుళాయిలన్నీ పీకేసి కట్ చేస్తున్నారు. చాలా అధ్వానమైన ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అని ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఈ వీళ్ళు ప్రజల నుండి వచ్చిన ప్రభుత్వం కాదు, ఇది ఈవీఎంల ద్వారా వచ్చిన ప్రభుత్వం, ఎమ్మెల్యేలు ఎంపీలని సభ.